రామలక్ష్మిపై ఇన్ని కుట్రలు చేయిస్తున్నది ఎమ్మెల్యే కాకుండా ఎమ్మెల్యే చేత అఖిల వాళ్ళ నాన్న వాసుదేవ్ ఇదంతా చేయిస్తూ ఉంటారు. మినిస్టర్ పిఏ ఇద్దరూ కూడా వాసుదేవ్ దగ్గరికి వెళ్తారు. ఏంటి ఆ రామలక్ష్మిని చంపేశారా? నేను చెప్పింది పూర్తి చేసేశారా? ఈ దేశంలో ప్రాచీన ఆలయాలు ఎన్నో ఉన్నాయి, అందులో కోట్ల సంపద ఉంది. ఆ సంపద అంతా నేను సొంతం చేసుకోవాలి. అందుకు రామలక్ష్మియే కాదు ఎంతమంది అడ్డు వచ్చినా వాళ్ళ ప్రాణాలు తీసేస్తాను. మీకు చేత కావటం లేదు కదా, ఇదిగో నేను మొన్ననే ఈ కొత్త గన్నుని తెప్పించాను. నా కూతురికి ఒకరి ప్రాణాలు గిఫ్ట్గా ఇవ్వమని అడిగింది, అందుకే నేను ఈ రివాల్వర్ని తెప్పించాను. ఇప్పుడు నువ్వు రామలక్ష్మి ప్రాణాలు తీయలేకపోతున్నావు, పోనీ నేనే నీ ప్రాణాలు తీసేయనా అని వాసుదేవ్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, సార్ ఇంకొక అవకాశం ఇవ్వండి, ఈసారి ఖచ్చితంగా తీసేస్తాను అని ఆ మినిస్టర్ చెప్తాడు. నీ వల్ల కాదు, కానీ నేనే ఆ రామలక్ష్మి ప్రాణాలు తీసేస్తాను, ఎలా తీయాలో నాకు చాలా బాగా తెలుసు, నేను దానికి ఒక కొత్త ప్లాన్ చేశానులే అని వాసుదేవ్ చెప్తాడు. అర్ధరాత్రి సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటే ఇక కాషాయ వస్త్రాల్లో ఉన్న రౌడీలు గుడిలోకి వెళ్ళి సీసీటీవీ కెమెరాలని పగలగొట్టి గుడిలో తవ్వకాలని మొదలు పెడుతూ ఉంటారు. శౌర్య నిద్రపోతూ ఉండటంతో రామలక్ష్మి ఒంటరిగా గుడి లోపలికి వెళ్తుంది. అయితే అక్కడ ఒక పాము రామలక్ష్మిని వెంట పడుతుంది. రామలక్ష్మి పరుగులు పెడుతూ అక్కడ ఒక దీపం వెలుగుతూ ఉంటే ఆ దీపపు నూనెని ఆ పాముపై వేసేయటంతో మంటల్లో చిక్కుకుపోతుంది. పాము తనని కాటు వేయకుండా దీపపు నూనె పోసి తర్వాత మంటను వేసేసి రామలక్ష్మి ఆ పాముని కాల్చివేసి, అమ్మయ్య నేను తప్పించుకున్నాను, ఇదంతా మనుషులు చేస్తున్నదైతే కాదు, ఏదో తాంత్రిక శక్తులతో ఇలా పాముని నాపై ఉసిగొల్పినట్లు ఉన్నారు అని అనుకుంటూ రామలక్ష్మి వెంటనే ఆద్య దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్ళి గుడిలో జరిగిన విషయం మొత్తం వివరిస్తుంది. ఏంటి పాముని వెంటపడిందా అని ఆద్య అడుగుతూ ఉంటుంది. తర్వాత ఆద్య ఒక స్వామీజీని ఇంటికి తీసుకురావటంతో ఎవరి స్వామీజీ అని పద్మ అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. నాకు తెలుసమ్మా ఆద్య, చారుకి కళ్ళు తెప్పించటం కోసం వైద్యం చేయించటానికే ఈ స్వామీజీని పిలిపించావు కదా అని వెంకట్రావు అనడంతో కరెక్ట్గా చెప్పారు మామయ్య. స్వామీజీ మీ దగ్గర ఉన్న పసురు మహత్యం గురించి ఇక్కడ అందరికీ చెప్పండి అని ఆద్య అనడంతో అప్పుడు ఆ స్వామీజీ ఒక పసురుని తీసి చూపిస్తూ, ఈ పసురుతో వైద్యం చేస్తే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు వస్తాయి, కళ్ళు ఉన్న వాళ్ళకి కళ్ళు పోతాయి అని చెప్పటంతో, అమ్మో కళ్ళు పోతాయా, అయితే నాకు అస్సలు వద్దు, నేను వైద్యం చేయించుకోను అని చారు అంటుంది. అదేంటి చారు కళ్ళు పోతాయని అలా బాధపడుతున్నావు, నీకు ఆల్రెడీ పోయాయి కదా, ఇప్పుడు వైద్యం చేస్తే నీకు తిరిగి వస్తాయి, నువ్వు ఇలా భయపడుతున్నావంటే ఆల్రెడీ నీకు కళ్ళు ఉన్నాయా పోలేదా అని ఆజా ప్రశ్నిస్తూ ఉంటుంది. జానకి, రఘురాం అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. మరి ఇప్పటికైనా చారు దొరికిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకో.